ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గంలో ప్రాథమిక సహకార పరపతి సంఘంలో రుణాలు పొంది మొండి బకాయిలుగా ఉన్నవారిని సొసైటీ సిబ్బంది ఇబ్బందులకు గురిచేసి మానసిక ఒత్తిడికి లోనయ్యే విధంగా వ్యవహరిస్తున్నారని సోమవారం రైతులు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం బరింకలపాడు చేరుకొని ఎమ్మెల్యే చిర్రి బాలరాజుకు మొరపెట్టుకున్నారు. మిగిలిన బ్యాంకులు ఇచ్చినట్లు వన్ టైం సెటిల్మెంట్ ఇవ్వాలని, ఆ దిశగా సంబంధిత శాఖ మంత్రివర్యులతో చర్చించాలని రైతులు ఎమ్మెల్యేను కోరారు. తీసుకున్న దానికన్నా వడ్డీ రేట్లు అధికంగా విధించడంతో తాము కట్టే అసలు కూడా వడ్డీలో జమ అవుతున్నాయని సొసైటీ సిబ్బంది చెప్పడం బాధాకరంగా ఉందని వాపోయారు. ఈ విషయంపై ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మాట్లాడుతూ పోలవరం నియోజకవర్గంలోని సుమారు రెండు వందల మంది రైతులు క్యాంపు కార్యాలయానికి వచ్చి కలవడం జరిగిందన్నారు. తక్షణమే నియోజకవర్గంలో ఉన్న సొసైటీ పరిధిలో రైతుల రుణాలకు సంబంధించి మొండి బకాయిలను వన్ టైం సెటిల్మెంట్, అలాగే డెత్ కేసు లిస్టులను రద్దు చేసే విధంగా సంబంధించిన అధికారులతో సంబంధిత మంత్రి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి రైతుల సమస్య పరిష్కారం అయ్యేలా చూస్తానని హామీ ఇచ్చారు. రైతుల సమస్యల పట్ల స్పందించిన ఎమ్మెల్యే చిర్రి బాలరాజు తీరుపై నియోజకవర్గ సొసైటీ రైతులు హర్షం వ్యక్తం చేశారు.
ఈ ఎవరైతే డబ్బులు తీసుకున్నటువంటి రుణ రుణం తీసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారిని అల్లరి చేసి వారి పరువుని భంగం కలిగించేలాగా ఏదైతే ఇటు మైకుల ద్వారా అనౌన్స్మెంట్ చేయించడం, పేపర్ కటింగులు పేపర్లో అనౌన్స్మెంట్ చేయించడం, పాంప్లెట్స్ పంచడం, ఇలా పంచుతున్నారని జీలుగుమిల్లి మండలానికి సంబంధించినటువంటి సుమారు ఒక రెండు వందల మంది రైతులు నా దగ్గర రావటం జరిగింది. తప్పకుండా నేను మినిస్టర్ గారితో, సంబంధిత మినిస్టర్ గారితో మాట్లాడతాను. అలాగే ఈ విషయం మీద సీఎం గారితో కూడా మాట్లాడి దీన్ని ఏ విధంగా వన్ టైం సెటిల్మెంట్ అనే ఒక చట్టం ఉంది కాబట్టి దాని ప్రకారంగా ఏదైతే చనిపోయినటువంటి వాళ్ళు బాకీ కానీ లేకపోతే మొండి బాకీలు కానీ ఏ ఉన్నా సరే వన్ టైం సెటిల్మెంట్ చేసి దాన్ని ఇంకా తగ్గించి ఈ రైతులను ఆదుకునే విధంగా తప్పకుండా మేము ప్రభుత్వంతో మాట్లాడడం జరుగుతుంది. అలాగే ఈరోజు నాకు వినతి పత్రం అందించారు రైతులందరూ కూడా. తప్పకుండా ఇది ఒక నియోజకవర్గానికి పరిమితం కాదనుకుంటున్నాను నేను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఈ మనోవేదన, వీళ్ళు రైతులందరూ కూడా అప్పులు తీసుకొని వ్యవసాయం చేసుకొని సరైన గిట్టుబాటు ధర లేక, అలాగే వర్షాలు వచ్చి ఆ పంటలు పాడైపోయి అప్పులు బాధ భరించలేక అనేక మంది చనిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అలా కాకుండా ఈరోజు ఎన్డీఏ కూటమి తప్పకుండా రైతులు అనేటువంటి వారు సస్యశ్యామలంగా ఉండాలి. అలాగే ఎప్పుడు కూడా రైతు అనేటువంటి రైతు దేశానికి వెన్నుముక అంటాం అంటాం తప్ప ఏ గత ప్రభుత్వాలు ఎక్కడ కూడా ఈ రైతులను పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. తప్పకుండా ఏదైతే సొసైటీలు ఉన్నటువంటి రైతులు మొండి బకాయిలు ఇవన్నీ కూడా రోజు తగ్గించే విధంగా ప్రభుత్వంతో మాట్లాడతాం. నా దగ్గరకు వచ్చినటువంటి ఏదైతే కంప్లైంట్స్ ఉన్నాయో దీని మీద మేము ఇమీడియట్లీగా యాక్షన్ తీసుకుంటాం. అలాగే ఇక్కడ జీలుగుమిల్లి సొసైటీకి సంబంధించి ఒక ఇద్దరు ఉద్యోగస్తుల మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారికి ఇమీడియట్లీగా మేము నోటీసులు కూడా ఇష్యూ చేస్తాం, షోకాజ్ నోటీసులు కూడా మేము పంపిస్తాం, దానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అలాగే ఎవరికి పరువుకు కానీ భంగం నష్టం కలిగించినటువంటి ఏ సొసైటీ అయినా సరే కొద్దిగా జాగ్రత్తగా చూసి చేయాలని మేము వారికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనం ఒకసారి ఆ రైతుని, కష్టకాలంలో ఉన్నటువంటి రైతుని రోడ్డుకి ఈడ్చితే అనేక అవమానాలు పడి చాలామంది అఘాయిత్యాలు చేసుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. తప్పకుండా అలాంటివి లేకుండా మా ప్రభుత్వం తరఫున వన్ టైం సెటిల్మెంట్ అనేటువంటి వాటిని ఏర్పాటు చేసి రైతులందరికీ న్యాయం చేసే విధంగా ఒక్కసారి మీ మా పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి సొసైటీకి సంబంధించి ఆల్ డిపార్ట్మెంట్స్ని కూడా మేము ఒకసారి రమ్మని రివ్యూ చేస్తాం. తప్పకుండా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏవైతే అప్పులు ఉన్నాయో వాటిపై ఒకసారి సమీక్ష చేసి ఏవైతే రైతులు ఇలాంటి ఇబ్బంది పడకుండా చూసుకునేటువంటి కార్యక్రమం చేస్తామని ఈరోజు సభాముఖం వీరందరూ తెలియజేస్తున్నాం. తప్పకుండా ఒకసారి నేను మినిస్టర్ గారితోనే మాట్లాడతాను, సంబంధిత వ్యవసాయ శాఖ మినిస్టర్ గారితో మాట్లాడతాను. అలాగే మన మనోహర్ గారు కూడా మన జిల్లా మినిస్టర్ కాబట్టి అవసరమైతే ఇంకొద్దిగా ఇంకొక అడుగు ముందుకు వేసి సీఎం గారితో కూడా నేను దీని మీద మాట్లాడి ఒక క్లారిటీ అనేది తీసుకొస్తాం. అలాగే రైతులను కూడా అప్పటి వరకు ఇబ్బంది పెట్టొద్దని సొసైటీ వారికి తెలియజేస్తాం.